హాయ్ అందరికీ, welcome back to V four mini family. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి మేమందరం కలిసి అయితే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాము. swarnagiri temple స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే మేము ఎప్పుడూ వెళ్ళలేదు, మాకు వెళ్ళడానికి కుదరలేదు. మాకు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళడానికి వన్ అవర్ పట్టింది. స్వర్ణగిరి సింహద్వారం నుంచి అయితే లోపలికైతే ఎంట్రీ అయ్యాము. అక్కడ నుండి కొంచెం లోపలికి వెళ్ళి బైక్ పార్కింగ్ చేసి అయితే మేము నడుచుకుంటూ లోపలికైతే వెళ్తున్నాము. మేము టెంపుల్కి ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ముందుగా వెళ్ళగానే మేమందరం కలిసి స్వామివారి పాదాల దగ్గర నమస్కారం అయితే చేసుకున్నాము. స్వామివారి పాదాల మీద చాలామంది కాయిన్స్ అయితే నిలబెట్టి తమ కోరికలను అయితే కోరుకుంటున్నారు. మా వారు కూడా ట్రై చేశారు, బట్ కాయిన్ అయితే నిల్చుంది. హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్తున్నాము. ఆ స్టెప్స్ వన్ నాట్ ఎయిట్ ఉంటాయంట. మేమందరం కలిసి అయితే నడుచుకుంటూ పైకి అయితే వెళ్తున్నాము. మా పెద్ద పాప అయితే మాకన్నా ఫాస్ట్గా ముందుగా నడుచుకుంటూ వెళ్తుంది. కాలు నొప్పి వచ్చినట్టున్నాయి, ఒక దగ్గర అయితే ఆగి కూర్చుంది. ఆ తర్వాత మళ్ళీ లేచి నడవడం స్టార్ట్ చేసింది. మా చిన్న పాపకి కాలు నొప్పి వస్తున్నాయంట, నేను నడవలేనని చెప్పగానే మా వారైతే ఎత్తుకొని నడుచుకుంటూ అయితే పైకి వెళ్తున్నారు. నిత్యశ్రీ అయితే కొద్దిసేపు నడుస్తూ కొద్దిసేపు కూర్చుంటూ అలా మొత్తానికైతే పైదాకైతే ఎక్కేసింది. పైకి వెళ్ళగానే ఇద్దరు సిస్టర్స్ కలిసి అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నారు. ఆ తర్వాత మా వారు కూడా జాయిన్ అయ్యారు. మేము వెళ్ళేసరికి ఇంకా లైట్స్ అయితే వేయలేదు, కొంచెం వెలుగుగానే ఉంది. ఆ తర్వాత మేము టికెట్స్ కోసం వెళ్ళి టికెట్స్ తీసుకొని వచ్చేసరికి చీకటి పడిపోయింది. ఆ లోపు లైట్స్ అన్నీ అయితే ఆన్ చేశారు. మేము వెళ్ళిన రోజు ఫుల్ పబ్లిక్ ఉంది, అందుకే టికెట్ తీసుకోవాల్సి వచ్చింది. పిల్లలతో ఫ్రీ దర్శనానికి నిల్చుంటే పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి అయితే టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే బయటికి వచ్చాము. గుడి లోపలికి మొబైల్స్ అలో లేదు. మొబైల్ కౌంటర్లో మొబైల్ ఇచ్చేసి దర్శనం చేసుకుని అయితే బయటికి వచ్చాము. దర్శనం అయిపోయాక అలా నడుచుకుంటూ మొత్తం గుడి దగ్గర ఉన్న అన్నిటిని చూడడానికి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ వాటర్ ఫాల్ సెట్టింగ్ అయితే ఉంది. అక్కడికి మా పిల్లలు వెళ్ళి వాటర్కి హ్యాండ్స్ పెట్టి కొద్దిసేపు అయితే ఆడుకుంటూ ఎంజాయ్ చేశారు. గుడి మొత్తం చాలా బాగుంది. గుడి దగ్గర ఏ ఒక్క ప్రదేశం వదిలిపెట్టకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే లైటింగ్ అయితే చేశారు. చూడడానికి అయితే చాలా బాగా నచ్చింది మాకు. ఆ గుడిలో ఒక పెద్ద హనుమాన్ విగ్రహాన్ని కూడా పెట్టారు. మేము అక్కడికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. మేము టెంపుల్కి శనివారం అయితే వెళ్ళాము. ప్రతి శనివారం స్వామివారిని అయితే ఊరేగిస్తారంట. మేము వెళ్ళిన రోజు స్వామివారిని అయితే ఊరేగిస్తున్నారు. మాకు దర్శనం అయితే చాలా దగ్గర నుండి అయితే జరిగింది. స్వర్ణగిరిలో the best place అంటే ఈ కోనేరు. ఈ కోనేరులో లోపల విష్ణుమూర్తి అయితే పడుకొని ఉంటారు.
స్వర్ణగిరికి వెళ్ళిన వారు ఈ కోనేరును మాత్రం చూడడం మిస్ అవ్వకండి. ఆ కోనేరులో చాలా మంది కాయిన్స్ వేస్తున్నారు. వాళ్ళని చూసి మా పిల్లలు కూడా కాయిన్స్ వేశారు. స్వామివారిని అయితే ఊరేగిస్తూ ఈ జలనారాయణ స్వామి దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. జలనారాయణ స్వామి దగ్గరికి స్వామివారిని తీసుకొచ్చిన తర్వాత మంగళహారతి అయితే ఇవ్వడం జరిగింది. మేమైతే ఆ ఉత్సవాన్ని దగ్గర నుండి అయితే చూసాము. అక్కడ ఉన్న వారందరూ గోవిందనామాలు చెప్పుకుంటూ ఆ కార్యక్రమం అయిపోయేంత వరకు అక్కడే చూసుకుంటూ ఉండిపోయారు. మేము కూడా ఆ కార్యక్రమం అయిపోయేంత వరకు మొత్తం కార్యక్రమం అయితే చూసాము. ఇలా ప్రతి శనివారం జలనారాయణ స్వామి వారి ఉత్సవాలు అయితే జరుపుతూ ఉంటారంట. ప్రతి శనివారం వెళ్ళిన వారికైతే ఇది ఖచ్చితంగా చూడడం అయితే జరుగుతుంది. మిస్ అవ్వకుండా శనివారం వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ ఫొటోస్ తీసుకోవడానికైతే కుదరలేదు. ఫుల్ రష్ ఉండడం వల్ల ఉన్న చిన్న ప్లేస్లోనే మనకి నచ్చిన విధంగా అయితే ఫొటోస్ అయితే తీసుకోవడం జరిగింది. నిజంగా గుడి మాత్రం చాలా బాగుంది. మా అందరికైతే చాలా బాగా నచ్చింది. ఇది అందరం ఖచ్చితంగా చూడవలసిన టెంపుల్. అక్కడ అంత పబ్లిక్ ఉన్నా కానీ మా పిల్లలైతే ఎక్కడ కొద్దిసేపు కూడా విసిగించలేదు. ఎంజాయ్ చేసుకుంటూ అయితే తిరిగారు. గుడి మొత్తాన్ని అయితే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే చూశారు. అక్కడ అన్నిటి దర్శనం అయిపోయాక బయటకైతే రిటర్న్ అయ్యాము. మా పిల్లలకి ఆకలి అవుతుందని అయితే చెప్తే అక్కడ పులిహోర అయితే తీసుకున్నాము. నా చిట్టి తల్లికి పులిహోర అంటే చాలా పిచ్చి. ఎన్ని డేస్ పెట్టినా కానీ పులిహోర తింటూనే ఉంటుంది. అక్కడ పులిహోర చాలా బాగుంది. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. పులిహోర తినడం అయిపోయాక అక్కడ నుండి రిటర్న్ అయ్యాము. అక్కడ పులిహోర తినగానే మా పిల్లలకైతే ఫుల్ ఎనర్జీ వచ్చింది. మేము పైనుండి దిగుతూ మెల్లగా కిందికి వస్తుంటే మాకన్నా ముందుగా కింది దాకా వెళ్ళి మళ్ళీ పైదాకా అయితే వచ్చారు. చాలామంది ఈ టెంపుల్ని ఈవినింగ్ చూడడానికే ఇష్టపడుతున్నారు. ఈవినింగ్ టైంలో ఫుల్ పబ్లిక్ ఉంటుందంట. ఎక్కువగా సాటర్డే సండే కూడా ఫుల్ పబ్లిక్ అయితే వస్తున్నారని అయితే చెప్తున్నారు అక్కడ. మాకు స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇప్పటికీ ఈ టెంపుల్ని చూడని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడడానికి అయితే ట్రై చేయండి. గుడి మాత్రం చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.